హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. మీకు ఒక గుడ్ న్యూస్ ఉందండి, అదేంటనేది వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడైతే మన ప్రతి ఇంట్లో పేరెంట్స్కి ఒకటే టెన్షన్ ఏంటంటే జనవరి మంత్ కంప్లీట్ అవబోతుంది. ఇంకా 2 డేస్లో జనవరి అనేది కంప్లీట్ అయిపోయి ఫిబ్రవరిలోకి అడుగు పెడతాం.
మీలో చాలా మంది
మందికి డౌట్ రావచ్చు, జనవరి మంత్ అయిపోతే ఫిబ్రవరి కదా, ఫిబ్రవరి మంత్ వస్తే అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది అని. ఫిబ్రవరి మంత్ అంటేనే టెన్షన్ పడతారండి. అది ఎవరు అంటే ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, 10th చదివే పిల్లలు ఎవరికైతే ఉన్నారో ఆ పేరెంట్స్ కంపల్సరీ టెన్షన్ పడతారు. ఎందుకంటే మనకు ఫిబ్రవరి మంత్ నుంచి ఇక exams స్టార్ట్, ఒక సెక్షన్ నుంచి ఒక సెక్షన్ exams అయితే స్టార్ట్ అవుతాయి. ఇంటర్మీడియట్, 10th తర్వాత స్కూల్ ఎగ్జామ్ రాసే పిల్లలన్నా అంత టెన్షన్ తీసుకుంటారో లేదో తెలియదు, కానీ పేరెంట్స్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. పిల్లలు ఎలా ప్రిపేర్ అవుతున్నారో, ఎలా exams రాస్తారో, ఎలా రిజల్ట్ వస్తుందో అని బుర్రలు పీక్కునే పేరెంట్స్ కూడా ఉన్నారు.
అలాంటి
పేరెంట్స్కి కొన్ని టిప్స్ ఇస్తూ, అలాగే నా పిల్లల విషయంలో వాళ్ళ చదువుల పట్ల నేను ఎలాంటి రూల్స్ ఫాలో అవుతాననేది కూడా మీతో ఇక్కడ షేర్ చేసుకుంటానండి. సో ప్రజెంట్ వీడియోలకైతే వెళ్ళిపోదాము.
వీడియో
విషయానికి వస్తే ఇది సండే రోజుకి సంబంధించిందండి. సండే రోజు అయితే పాప వాళ్ళ స్కూల్లో annualday ఉంది. సో తనకి మార్నింగే తలస్నానం చేయించేసి ఆఫ్టర్నూన్ వరకు డ్రాప్ చేశాను. ఎందుకంటే తను డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది. సో పార్టిసిపేటర్స్ అందరూ బిఫోరే రావాలి, Parents మాత్రం ఈవినింగ్ రావాలన్నారు.
టైంకి అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా.
ఫస్ట్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుందామని ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. గిన్నెలు తోమేటి ఉన్నాయి, అంతకుముందే గిన్నెల స్టాండ్లో నుంచి అన్ని సెల్ఫ్లో ఇట్లా సర్దుకుంటున్నాను. సో ఇదైతే కిచెన్ ప్లాట్ఫామ్ కింద ఉన్న సెల్ఫ్. ఇక్కడ అన్ని అల్యూమినియంవి, స్టీల్వి, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ పెట్టుకుంటాను. సో ఈ ప్లాస్టిక్ బాక్సెస్ అన్నీ నాకు కిచెన్లో, సారీ అండి, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి. అంటే కూరగాయలు తెస్తాం కదా, అవి అప్పుడు పెట్టేసుకుంటాను. వచ్చేసి బోళ్ళ స్టాండ్లో కూడా ఏవి అవసరమో ఇక్కడ అన్నీ పెట్టేసుకుంటున్నాను. ప్లేట్స్, గ్లాసులు, spoons, rice spoons, curry spoons అవన్నీ ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటాను. ఇక్కడ నా డ్రెస్ అయితే ఇగ్నోర్ చేయండి, హెల్త్ బాగాలేదు కదా. సో నేనైతే డ్రెస్ మీద కానివ్వండి, రెడీ అవ్వడం మీద కానీ అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేదు. ముఖ్యంగా ఇల్లు క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ అని చెప్పి నేను మ్యాక్సిమం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఇలాంటి రెగ్యులర్గా నేను వేసుకొని డ్రెస్సెస్ వేసుకుంటాను. కొంచెం లూజ్గా ఉండేటి నాకు కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకుంటాను. సో ఇక్కడ వచ్చి చూసారా, అన్ని గిన్నెలు సదిరిన తర్వాత ఇన్ని ఉన్నాయి ఇంకా తోమడానికి. అంటే మార్నింగ్ వంట చేసిన తర్వాత పడతాయి కదా, సో అవన్నీ మళ్ళీ వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసి అన్నీ తోమేసి పెట్టుకుంటాను. మా వారు ఒకటే అంటారు, హెల్త్ బాగుంటేనేమో ఆగవు, హెల్త్ బాగాలేకపోతేనేమో అడ్డం పడిపోతావు, ఎందుకు అంత ఉరుకులాట చేసుకోవడం, నిదానంగా చేసుకోవచ్చు కదా అని.
మీరు అనుకోవచ్చు ఏంటి పిల్లలు హెల్ప్ చేస్తారని చెప్పారు కదా, ఇప్పుడు ఏం హెల్ప్ చేయట్లేదా అంటే పిల్లలు ఇద్దరు బిజీ అండి. ఎందుకంటే బాబుకి వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే exams స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ వాళ్ళకి రివిజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో పిల్లల్ని ఇప్పుడు మనం ఫోర్స్ చేయకూడదు, చదువు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. పాప విషయానికి వస్తే పాప వాళ్ళ స్కూల్లో annualday ఉంది. సో ఆమె కూడా చాలా అలసిపోయి వస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి మళ్ళీ మనం ఈ పని చేయి ఆ పని అని మనం చెప్పలేం. వాళ్ళు చేద్దాం అనుకున్నా వద్దనే చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు మనం వేరే పని అప్పచెప్తే వాళ్ళు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ చేయరు. ఇప్పుడు మెయిన్ మనకు వచ్చేవన్నీ exams time. ఇప్పుడు మనకి ఫిబ్రవరి మంత్ అంటే ఇంటర్, ఇంటర్ తర్వాత 10th వాళ్ళకి exams ఒకరి తర్వాత ఒకరికి స్టార్ట్ అవుతూనే ఉంటుంది. సో ఇది మన మెయిన్ ఇంపార్టెంట్ టైము. అంటే పిల్లలతో పాటు మనకు కూడా ఒక ఎగ్జామ్ Tension అనే చెప్పాలి. పిల్లలు ఎప్పుడు కూడా మనం Tension పడుతున్నట్టు కానీ వాళ్ళు Tension పడుతున్నట్టు కానీ ఉండకూడదు. ఈ exams టైంలో వాళ్ళు హెల్తీగా ఉంటూ వాళ్ళు ఎలా చదువుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మనం గైడెన్స్ ఇస్తూ ఉండాలి. సో మరీ కొంతమంది పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేచి చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది నైట్ చదివే వాళ్ళు ఉంటారు. సో మా ఇంట్లో అయితే బాబు తనకి ఎప్పుడు కన్వీనియంట్గా అనిపిస్తే అప్పుడు చదువుతుంటాడు. ఈవెన్ పాప కూడా అంతే. సో వాళ్ళకి వర్క్స్ ఉన్నప్పుడు స్కూల్కి సంబంధించి కానీ కాలేజ్కి సంబంధించి వాళ్ళ స్టడీ పర్పస్లో ఏ వర్క్ ఉన్నా నేను ఇంట్లో పని అయితే చెప్పను, మ్యాక్సిమం వాళ్ళే చేసుకుంటారు. సో ఈ 3-4 రోజుల నుంచి నాకు హెల్త్ బాగాలేక వాళ్ళని అయితే అస్సలు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు అంటే ఫుడ్ ఏదో నేను చేస్తున్నాను, పెడుతున్నాను, తింటున్నాను. పాపం వాళ్ళు కూడా అదే తింటున్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో ఇలా అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను తప్పదు కొంచెం మనం ఎలాగైనా సరే ఎనర్జీ తెచ్చుకొని చేస్తూ ఉండాలని చెప్పి ఫస్ట్ kichen cleaning చేసుకుందామని kichen cleaning చేసుకున్నాను. ఇంకోటి మనం ఒక పని స్టార్ట్ చేస్తాము, ఆ పని ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. kichen cleaning అయిపోగానే హాల్లో ఉన్న సెల్ఫ్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను.
సో ఈ సెల్ఫ్లు కూడా అన్నీ క్లీన్ చేసి ఖాళీ అనే డబ్బాలు తోమేసిన. సో ఇల్లు అయితే ఎంత నీట్గా ఉందో ఇప్పుడు. ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేసా పైనుంచి నీట్గా అనిపిస్తుంది కదా. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయింది.
ఇక్కడ మిషన్ మీద బుక్స్ అవి అన్నీ పెట్టేసి ఉంటుంది పాప, అది కూడా క్లీన్ చేసేసాను. ఫ్రిడ్జ్ కూడా అంటే ఫ్రిడ్జ్ లోపటి సైడ్ అయితే క్లీన్ చేయలే కానీ బయట అయితే చాలా డస్ట్ పట్టేసింది, అదంతా క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు కూడా క్లీన్ చేయడం అయిపోయిందండి, అన్నీ తోమేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు బ్యాలెన్స్ ఉంది. 3 డేస్ నుంచి బట్టలు అయితే మొత్తం మడత పెట్టడం ఎలా నిండిపోయాయో వాష్ చేయాల్సినవి కూడా అలాగే ఉండిపోయాయి. రెగ్యులర్గా అయితే నేను వాషింగ్ మిషన్ వెయ్యను, అంటే 2 డేస్కి ఒకసారి వేస్తాను. సో అలా వేయకపోయేసరికి డబ్బలు అయిపోయాయి బట్టలు. సో అవన్నీ అయితే వేసేసాను. పొద్దున్నే పూజ అనేది కూడా మా వారు కంప్లీట్ చేశారు. ఈ మధ్య మ్యాక్సిమం ఆయననే చేస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి. సో kichen చూసారా ఎంత క్లీన్గా ఉందో, ఇల్లు కూడా ఇంత నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో.
ఇప్పుడు ఎగ్జామ్ మూమెంట్ అని చెప్పాను కదా, మీ పేరెంట్స్ అంటే మన పేరెంట్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, పిల్లల్ని ఎప్పుడు బలవంతం చేయకండి. చదవండి చదవండి అని కూడా మనం ఫోర్స్ చేయొద్దు. వాళ్ళకి చదవాలని ఇంట్రెస్ట్ వచ్చేలా క్రియేట్ చేయాలి తప్ప చదవండి చదవండి అని చెప్తే చాలా డిస్టర్బ్ అయిపోతారు వాళ్ళు. ఏదో మనం అన్నామని చెప్పి బుక్స్ పెట్టుకుంటారు తప్ప అది వాళ్ళ బ్రెయిన్కి అయితే వెళ్ళదు, చదివినట్టు చేస్తారంతే. వాళ్ళు ఏ టైంలో కన్వీనియంట్గా చదవాలనుకుంటారో ఆ టైంకి మీరు చదవమని ప్రోత్సహించండి. ఫ్రీ టైంలో వాళ్ళు రెస్ట్ తీసుకునేటట్టు చూడండి. ఇప్పుడు చదవడం ఎంత ఇంపార్టెంటో రెస్ట్ తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. రెస్ట్ తీసుకోకుండా ఏదో ఎర్లీగా లేచి చదవడము, మిడ్ నైట్ను మెలకు ఉండి మరీ చదవడం వల్ల హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, అసలుకే మోసం వస్తుంది. అదేనండి, అసలుకే మోసం అవుతుంది. సో కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటూ వాళ్ళకి టైం టు టైం ఫుడ్ ఇస్తూ, హెల్తీ ఫుడ్ ఇస్తూ వాళ్ళు టైంకి నిద్రపోయేలా చూడండి. ఇప్పటి పిల్లలకి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి.
ఒక ఏజ్ వచ్చి
వాళ్ళు అంటే పిల్లలకి అన్ని విషయాలు తెలిసేది. మనప్పటి కాలంలో మనకి పెద్దవాళ్ళు చెప్తే కానీ తెలిసేది కాదు. కానీ ఇప్పటి పిల్లలు చాలా సూపర్ ఫాస్ట్, ప్రతి ఒక్కటి వాళ్ళు తెలుసుకుంటున్నారు. వాళ్ళకి ఫ్యూచర్ మీద క్లారిటీ కూడా ఉంటుంది, వాళ్ళు ఏం చదవాలి ఏంటి అనేది. ఓకే, 10th వరకు వాళ్ళకు తెలియకపోవచ్చు, ఆఫ్టర్ 10th వాళ్ళకి అన్నిటి అన్నీ తెలుస్తున్నాయి. వాళ్ళు ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి అనేది కూడా వాళ్ళు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారు. సో డాక్టర్లే కావాలని లేదు, ఇంజనీరింగ్ కావాలనే లేదు, ఇంకొకటి ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, ఇంకా సంథింగ్ వాళ్ళు ఏదనుకుంటే అది చెయ్యగలరు. ఎందుకంటే వాళ్ళకి మనం ఇది చెయ్యండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు చేసేది తీసుకుంటుంది కరెక్ట్ నిర్ణయమా కాదా అనేది యాజ్ ఎ పేరెంట్గా మనం ముందుండి వాళ్ళకి గైడెన్స్ ఇస్తే సరిపోతుంది. ఇది నా ఒపీనియన్ అండి.
ఇంకా వీడియో విషయానికి వస్తే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అన్నీ తీసుకొచ్చి బయట అయితే ఆరేస్తున్నాను. సో ఎండ చూసారా ఎంత వేడిగా ఉంటుందో, మధ్యాహ్నం అంతా వేడి ఎక్కువ ఉంటుంది, నైట్ అవ్వగానే చల్లగా అయిపోతుంది. సో ఈ వెదర్కి పిల్లల కండిషన్, పెద్దవాళ్ళ కండిషన్ కానీ తొందరగా సిక్ అవుతుంది. సో ఇలాంటి మూమెంట్లో పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. కానీ వాళ్ళని మరీ ఫోర్స్ చేయకండి. ఏదైనా సరే వాళ్ళు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా చెయ్యగలిగితే ఆ పని అందులో సక్సెస్ అనేది వస్తుంది. లేకపోతే వాళ్ళు కష్టపడాలి, వాళ్ళని చూస్తూ మనం కూడా బాధపడాల్సి వస్తుంది. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. ఇక్కడ పాప వాళ్ళ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నిజంగా యాన్యువల్ డే చాలా అంటే చాలా బాగా చేశారు. స్కూల్ మేనేజ్మెంట్కి అయితే హ్యాట్సప్ అని చెప్పాలి. ఇక్కడ నాతో పాటు మీకు కొన్ని చూపించాలని ఇలా వీడియో అయితే తీశానండి. కానీ మ్యూజిక్ లేకుండా మాత్రమే మీరు చూడాలి. మనకి youtube నుంచి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, సో మనం కొన్ని మ్యూజిక్స్ అయితే వినిపించొద్దు. అందుకని జస్ట్ మీకు ఇలా చూపిస్తున్నాను. నిజంగా ఒక్కొక్కరు ఎంత బాగా చేశారో పిల్లలు. సో మా పాప కూడా శివతాండవం చేసింది, ఎంత బాగా చేసిందో. అంటే మా పాప ఒక్కతే కాదు, అది గ్రూప్ సాంగ్, చాలా బాగా చేశారు పిల్లలందరూ. సో మీకు ఒక
టాస్క్ ఇక్కడ. ఇందులో మా పాప ఎక్కడుందో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. ఈజీగా గెస్ చేస్తారు, ఎందుకంటే నేను తీసిన వీడియోని మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే ఈజీగా కనిపెట్టగలరు. మీకు క్లూ కూడా ఇచ్చేసాను. సో డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. నిజంగా పిల్లలు ఎంత కష్టపడి ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేశారో ఆ పర్ఫార్మెన్స్ని ఇలా స్టేజ్ పైన వాళ్ళు చేయడము మనము చూడడము, అది చూసి మనము క్లాప్స్ కొడతాం చూడండి. ఆ క్లాప్స్ వాళ్ళు వింటే ఆ బాధ అంతా మర్చిపోతారండి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తుంటే నాకు నా చిన్నప్పటి మా స్కూల్ యాన్యువల్ డే గుర్తుకొచ్చింది. సో అప్పట్లో ఇంత హంగామా లేదు, కానీ ఏవైనా మెమొరీస్ మెమొరీసే కదా. వితౌట్ మ్యూజిక్ అయితే వీడియో అస్సలు బాగా అనిపించదు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ముఖ్యంగా. సో అందుకని మన దగ్గర ఉన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. Enjoy the dance.
I can tell when
నా దగ్గర ఉన్న మ్యూజిక్ అయితే అస్సలు సూట్ అవ్వట్లేదు ఈ డ్యాన్స్కి, అందుకనే పెట్టలేదండి. కానీ శివతాండవం చాలా బాగా చేశారు. అంటే మా పాప ఉందని చెప్పట్లేదు, బట్ అక్కడ చూస్తుంటే గూస్ బాంబ్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఏంటంటే ప్రతి యాన్యువల్ డేలో ప్రతి స్కూళ్ళల్లో జరుపుతూ ఉంటారు. సో పిల్లల్ని కూడా ఇలా ఎంకరేజ్ చేస్తూ, అంటే ఎప్పుడు చదువులు అవే కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేపియడము చేస్తుంటే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎప్పుడు కూడా యాన్యువల్ డేస్ అనేది ఎగ్జామ్స్కి బిఫోర్ ఉంటూ ఉంటాయి. అంటే పిల్లలకు ఒక మోటివేట్గా ఉంటుందని చెప్పి, ఇంకోటి ఈ స్టడీస్కి మధ్యలో వాళ్ళు స్ట్రెస్ అవుతుంటారు కదా, సో అందులో నుంచి కొంచెం రీఫ్రెష్ అవ్వడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి యాన్యువల్ డే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. పేరెంట్సే కాదండి, స్కూల్లో టీచర్స్, మేనేజ్మెంట్ కూడా పిల్లల్ని ఎప్పుడు కూడా ప్రోత్సహించాలనే చూస్తుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అవి ఇంట్రెస్ట్ అంటే మనం తప్పుగా అర్థం చేసుకోవడమో, పిల్లలు తప్పుగా అర్థం చేసుకోవడమో జరుగుతుంది. అంటే ప్రతి స్కూల్లో అబ్జర్వ్ చేయండి, ఎవరో ఒక టీచర్ అనేవాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళని మనం నెగిటివ్గా ఊహించుకుంటాము, పిల్లలైతే మరీ ఎక్కువ. సో ఎప్పుడు కూడా అలా చేయొద్దు. ప్రతి ఒక్కరూ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనే చూస్తారు. అది పేరెంట్సే కానివ్వండి, టీచర్సే కానివ్వండి, ఎవరైనా సరే. అది మనం రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు మంచిగా చెప్తున్నారా, చెడుగా చెప్తున్నారా, అందులో ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది అనేది మనం గ్రహించి మన పిల్లలకి నేర్పియాలి. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే కొన్ని సందర్భాలు నేను చూసినవి పిల్లలు ఒక్కసారి తప్పు చేశారని టీచర్స్, అంటే పిల్లలు ఏదో తప్పు చేశారని టీచర్స్ బెదిరియడమో లేకపోతే కొట్టడమో అలాంటివి జరిగినప్పుడు పేరెంట్స్ దానికి ఉన్నది ఎందుకు అలా జరిగింది, వాళ్ళు ఎందుకు అలా రియాక్ట్ అయ్యారు అని తెలుసుకోకుండా ఉల్టా టీచర్స్ మీదకి వెళ్ళి గొడవ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. సో అందుకనే చెప్తున్నాను ఇక్కడ. ఇంకొకటి వచ్చి వీడియో ఎండింగ్లో మీకు చెప్తానన్నాను కదా, అదేంటనేది ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడైతే శివతాండవం చాలా బాగా జరిగింది, నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళ తర్వాత ఇంకొక ప్రోగ్రామ్ అంటే ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ఇంకొక 3 అనుకుంటా, 3 డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిన తర్వాత టీచర్స్ కూడా చేశారు. వీళ్ళ స్కూల్లో ఫస్ట్ టైం టీచర్స్ ఇలా స్టేజ్ పైన డ్యాన్స్ చేయడము, ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా టీచర్స్ పర్ఫామ్ చేయలేరు. అంటే ప్రైమరీ అంటే ప్రీ ప్రైమరీ ప్రైమరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ టీచర్స్ వచ్చి జస్ట్ పిల్లలతో ఆ క్లాస్ టీచర్స్ అలా ఉండేది. కానీ ఈసారి మొత్తం స్కూల్లో ఉన్న టీచర్స్ అందరు పార్టిసిపేట్ చేశారు, బాగా అనిపించింది.
ఇలా పిల్లలతో పాటు చెయ్యడము, పిల్లల కోసం చేయడము
టీచర్స్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకనే కాదు అక్కడ పిల్లలు కూడా చాలా ఎగ్జైట్ అయింది. మా పాప అయితే ఇంటికి వచ్చి అమ్మ మా టీచర్స్ కూడా స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తారంట, చేస్తారో చెయ్యరో చూడాలి చూడాలి అని అన్నారు. ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 11:30 or 12 అయింది అనుకుంటా, టైం అయితే నాకు గుర్తులేదు. సో అంతా ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఫైనల్లీ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా అన్నాను కదా, మన youtube ఛానల్ వచ్చేసి 1K సబ్స్క్రైబర్స్కి ఇంకా ఇద్దరే తక్కువ ఉన్నారండి. సో మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే అలానే ఆప్షన్ వస్తుంది, ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. సో ఇప్పటి వరకు మీరు ఎంత ఎంకరేజ్ చేశారో ముందు ముందు కూడా నన్ను అలాగే ఎంకరేజ్ చేస్తూ మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.